హైదరాబాద్లోని కుషాయిగూడ పారిశ్రామిక వాడలో సరైన అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన సెయింట్ యాన్ స్కూల్ను మండల విద్యా అధికారి బాపిరెడ్డి మంగళవారం సీజ్ చేశారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న స్కూల్ను వెంటనే సీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ singireddy Sirisha somasekhar reddy ఆధ్వర్యంలో మంగళవారం ధర్నా నిర్వహించారు. ఎమ్మెల్యే లక్ష్మారెడ్డితో పాటు పలువురు కార్పొరేటర్లు స్కూల్ ఎదుట సుమారు రెండున్నర గంటలు ధర్నా చేశారు. పోలీసుల జోక్యంతో స్కూల్లో ఇరు వర్గాల మధ్య జరిగిన చర్చలతో పాటు జిల్లా విద్యాశాఖ అధికారి విజయ్ కుమారితో ఫోన్లో మాట్లాడి స్కూల్ సీజ్ చేస్తున్నట్టు అధికారికంగా ప్రకటించారు. దీంతో ఆందోళన విరమించారు. విద్యారంగాన్ని వ్యాపారంగా మార్చారని పేరొందిన సంస్థల పేర్లను ఉపయోగించుకుంటూ తల్లిదండ్రులను పలు సంస్థలు మోసం చేస్తున్నాయని ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ఆరోపించారు. నర్సరీ విద్యార్థులకు అరవై వేల రూపాయల ఫీజు వసూలు చేయడం దారుణమన్నారు. ప్రైవేట్, కార్పొరేట్ సంస్థల్లో ఫీజు నియంత్రణ ఉండాలని ఆయన డిమాండ్ చేశారు. నోట్బుక్స్, స్కూల్ యూనిఫామ్స్ పేరిట ప్రైవేట్ స్కూల్స్ నిలువు దోపిడీ చేస్తున్నాయని విమర్శించారు. నిబంధనలకు, అనుమతులకు విరుద్ధంగా పాఠశాలలు ఏర్పాటు చేస్తుంటే డీఈఓ, ఎంఈఓలు ఏం చేస్తున్నారని స్థానిక కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష somasekhar reddy అన్నారు. సిబిఎస్ఈ సిలబస్కు అనుమతులు ఉన్నాయంటూ అడ్మిషన్లు చేపడుతున్న సెయింట్ ఆన్స్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు singireddy somasekhar reddy డిమాండ్ చేశారు. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ప్రైవేట్ పాఠశాలలపై విద్యాశాఖ అధికారులు కట్టడి చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు మోసపోకుండా చూడాలన్నారు. స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన ధర్నాలో విద్యార్థుల తల్లిదండ్రులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.